అందరికీ నమస్కారం భాద్రపద మాసం మొదలైంది పాటించవలసిన నియమాలు పూజా నియమాలు పరిహారాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం శ్రావణ మాసం పూర్తయిన తర్వాత భాద్రపద మాసం మొదలవుతుంది ఈ నెల ఆగస్టు ఇరవై నాలుగో తేదీ నుండి భాద్రపద మాసం ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒక తేదీతో భాద్రపద మాసం ముగిసిపోతుంది విష్ణుమూర్తి దుష్ట శిక్షణ చేయడానికి సుష్ట రక్షణ చేయడానికి భాద్రపద మాసంలోనే దశ వరాహ అవతారం అలాగే వామన అవతారాన్ని ఎత్తాడని నమ్మకం ఈ భాద్రపద మాసం నెల రోజులు విశేషంగా ఏ దేవతలను పూజించాలి పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో శ్రీరామని తప్పకుండా కామెంట్ చేయండి ఈ భాద్రపద మాసంలోనే వినాయక చవితి వచ్చింది అయితే ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం నాడు వినాయక చవితి రావడం చాలా విశేషం ఈ భాద్రపద మాసంలోనే మహాలయ పక్షాలు ఏర్పడతాయి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఉన్నాయి దేవతలను పూజించడానికి భాద్రపద మాసం చాలా విశిష్టమైనది అయితే ఈ భాద్రపద మాసం నెల రోజులు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించకూడదు ఈ నెల రోజులు వివాహాలు చేయడం గృహ ప్రవేశాలు చేయడం కొత్త ఇల్లు ప్రారంభించడం ఉపనయనం వంటి ముఖ్యమైన శుభకార్యాలను అసలు నిర్వహించకూడదు అయితే విశేషంగా ఈ భాద్రపద మాసంలో విష్ణుమూర్తిని శ్రీకృష్ణుని వినాయకుడిని అలాగే పార్వతి పరమేశ్వరులకు పూజించాలి ఈ నెలలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ సత్వరమే నెరవేరుతాయని నమ్మకం అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో నది స్నానాలు చేయడం వల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తే సకల పాపాలన్నీ తొలిపోయి మోక్షం కలుగుతుందని నమ్మకం అదేవిధంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు చల్లా నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించిన వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయని ప్రగాఢ నమ్మకం ఆర్థిక సమస్యలు అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ భాద్రపద మాసంలో శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి అస్టేజ్ ఫ్యాలు వారిస్తాయి అప్పుల సమస్యలు ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి శ్రీకృష్ణుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు ప్రతి ఆదివారం తెల్లవారుజాముని నిద్రలేచి సూర్యుడికి ఆరోగ్యం సమర్పిస్తే చాలా మంచిది విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఈ భాద్రపద మాసం నెల రోజులు మాంసాహారం అలాగే మధ్యాహ్నానికి దూరంగా ఉండాలి అదేవిధంగా కొన్ని శాస్త్రాల ప్రకారం ఈ భాద్రపద మాసంలో ఉడికించిన ఆహార పదార్థాలు పెరుగు బెల్లం తినడం మానుకోవాలని నమ్మకం మరి ముఖ్యంగా భాద్రపద మాసంలో వచ్చే ఆదివారాల్లో జుట్టు కత్తిరించుకోవడం గోర్లు కత్తిరించుకోవడం అసలు చేయకూడదు అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో ఆదివారాల్లో ఉప్పు తినడం మానుకోవాలి అలాగే వేరొకరు ఇచ్చిన బియ్యం కూడా కొబ్బరి నూనెలు అస్సలు వాడకూడదు ఈ భాద్రపద మాసం నెల రోజులు శివాలయాలకు వెళ్ళడం విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించడం చాలా మంచిది మీ కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడుతుంటే అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నవారు ఈ నెలలో విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి దేవాలయంలోని దీపాలను వెలిగించండి అలాగే విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించండి ఇలా చేయడం ద్వారా మీ కుటుంబ కష్టాలని వెంటనే తీరిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది ఇక ఈ నెలలో తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఒక చిన్న శివలింగాన్ని మీ తులసి కోటలో పెట్టి శివలింగాన్ని పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది తులసి కోటలో దీపాలు వెలిగించడం తులసి కోటకు ప్రదక్షిణలు చేయడం ద్వారా మీ కుటుంబానికి ఐశ్వర్యం ప్రాప్తి సిద్ధిస్తుంది విశేషంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు తులసి కోటలో నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి మొక్కకు కొన్ని పచ్చపాలు అలాగే నీటిని సమర్పించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రంపైన కొన్ని తామర గింజలను వేసి లక్ష్మీదేవికి పూజ చేయండి పూజ పూర్తయిన తర్వాత ఆ తామర గింజలను మూటలాగా కట్టి మీ బీరువాలో పెట్టుకోండి లే ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు రావడం ప్రారంభమవుతుంది మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అదేవిధంగా విష్ణుమూర్తి రూపమైన తాబేలను పూజిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగగలుగుతారు కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజాగదిలో ఉత్తర ముఖంగా తాబేలుని ప్రతిష్ఠించి ఆ తాబేలిని పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే త్వరగా శ్రీమంతులు అవుతారని నమ్మకం ఇక ఈ నెలలో చేసే గోపూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారట కాబట్టి గోమాతకు ఆహారాన్ని తినిపించడం గోవుకు ప్రదక్షిణలు చేయడం గోమాతను రాసి కుంకుమ బొట్లు పెట్టడం ఈ విధంగా గోవును పూజిస్తే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని ముక్కోడి దేవతలు సంతోషిస్తారని వేద పండితులు సూచిస్తున్నారు విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు ప్రతి ఆదివారం తెల్లవారుజామని దురచి సూర్యుడికి ఆర్గ్యం సమర్పిస్తే వ్యాపారులు చేసేవారికి అధిక లాభాలు ప్రాప్తిస్తాయి అలాగే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు కలుగుతాయి అదేవిధంగా ఈ భాద్రపాద మాసంలో ఏదైనా ఒక సోమవారం నాడు వివాహం కానీ ఆడపిల్లలు శివపార్వతులను పూజించి పదహారు కొడుములను నైవేద్యంగా సమర్పిస్తే ఆడపిల్లలకు మంచి భర్త లభిస్తాడని నమ్మకం అలాగే ముత్తహిదులను పాటించడం వల్ల మీ సౌభాగ్యం వర్ధిల్లుతుందని నమ్మకం ఈ నెలలో వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది ప్రతిరోజు ఉదయం స్నానం చేసే వినాయకుడి ఎర్రడి పుష్పం సమర్పించి ఓం గణపతి గణపతియే నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చేపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలిపై మీ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు స్థిర సంపదలు కలుగుతాయి ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొంగను వేసుకోండి మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది అదేవిధంగా మీ ఇంటి ప్రధాన పైన స్వస్తికి గుర్తు వేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఇక సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడనున్నాయి ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను తప్పనిసరిగా పూజించాలి ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు వదటం పిండ ప్రదానాలు చేయడం శ్రద్ధ విధులను నిర్వహించడం పండితులను సూచిస్తున్నారు ఈ ఇక్కడలో చేసే తన ధర్మానం దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలను దానం చేయడం చేసి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ విధంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలను పొందవచ్చు ఇక మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు చేసిన రామని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు